హాయ్ అండి, welcome to Shubhamastu. పాయసం చేయాలనుకుంటున్నాను ఈరోజు. పాయసం అంటే మనకి గుర్తుకొచ్చేది సేమియా పాయసం, సగ్గుబియ్యం పాయసం లేదా పెసరపప్పు పొంగలి, ఇవన్నీ ఉంటాయి కదా. అలా కాకుండా ఈరోజు ఇంకాస్త పాయసాన్ని హెల్తీగా ఉండాలి, మనకి అందరికీ కూడా మనకు ఆరోగ్యాన్ని బాగా ఇవ్వాలి అనుకుంటూ ఇదిగో ఈ పాయసాన్ని అయితే రెడీ చేయబోతున్నాను. ఇదిగో చూసారు కదా, బార్లీ అండి, ఇవి బార్లీ. బార్లీని కాస్త మనం వేయించుకోవాలి. సేమియాలు వేయించుకుంటాం కదా, అలాగే కొంచెం వేయించుకొని ఒకసారి కడిగి నీళ్లు వంపేసి మళ్ళీ దీంట్లో మంచినీళ్ళు వేసుకొని ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కదా, సగ్గుబియ్యం అయినా అంతే, కొంచెం నానబెట్టుకుంటే కొంచెం త్వరగా కుక్ అయిపోద్ది అన్నమాట. అలాగే నేను ఇప్పుడు వీటిని ఏం చేశానంటే ఒక 1 అవర్ ముందే వేయించి కడిగి నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఇదిగో బార్లీ ఇట్లాగ ఉంటాయి అన్నమాట. నానిపోయింది చూసారు కదా, ఇట్లా కొంచెం మెత్తగా అవుతుంది అన్నమాట. ఇలాగ మెత్తగా అవుతుంది. దీన్ని ఫస్ట్ మనం ఒక బౌల్లో ఉడికించేసుకుందాం. ఫస్ట్ కొంచెం వాటరు లైట్గా పాలేద్దాం. దీనికి ఇంకాస్త రిచ్గా ఉంటుంది, ఇంకా ఆరోగ్యానికి మేలు చేసేలాగా చేయాలని నేను అనుకుంటున్నాను. దానికి ఏంటంటే కొబ్బరి పాలు కొంచెం యాడ్ చేద్దాం. మామూలు పాలు సగం, కొబ్బరి పాలు సగం, ఓకేనా? స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నాను కదా, కాస్త ఇలాగా వెడల్పుగా ఉంటే బాగుంటుంది. దీనికి ఏంటంటే నేను బార్లీని నానబెట్టుకున్నాను కదా, నానబెట్టుకున్న నీళ్ళు అన్నమాట. ఈ నీళ్లు తీసి మీకు అవి బార్లీ ఒకటే చూపించాను. ఇప్పుడైతే ఈ గిన్నెలో ఫస్ట్ వాటర్ వేసేసుకుందాము. వాటర్ తెరిలిన తర్వాత బార్లీ వేద్దాం. బార్లీ వేసిన తర్వాత కొంచెం ఉడికాక పాలు కూడా వేసేద్దాం. కొంచెం మరగనిద్దాం. ఎసరు మరుగుతుంది కదా, బార్లీ వేసేద్దాం ఇందులో. కాస్త ఉడుకు పట్టిన తర్వాత మళ్ళీ ఒక గ్లాస్ పాలు వేసుకుందాం. మామూలు పాలు వేసుకుందాం. లాస్ట్లో కొబ్బరి పాలు వేసుకుందాం. అవి కొబ్బరి పాలు వేసిన తర్వాత ఎక్కువ ఉడకకూడదు అన్నమాట, ఉడుకుతూ ఉంటుంది. ఇట్లా ఒక సైడ్కి మూత పెడదాము, పొంగిపోతుంది. కొబ్బరిని మిక్సీలో వేసి తిప్పేసాను. ఒక చెక్క కొబ్బరి తీసుకున్నాను. ఇగో పాలు వచ్చినాయి. దీన్ని ఒక బట్ట మీద వేసి వడపోసుకుందాము. దీనికి ఒక బౌల్ పెట్టుకొని ఇదిగో ఒక కాటన్ బట్ట పెట్టుకున్నాను కదా, దీంట్లో వేసేద్దాము. ఈ లోపల బార్లీ ఉడుకుతూ ఉంటుందన్నమాట. కొబ్బరి పాలు ఇందులో వేసుకున్నాం కదా, దీన్ని ఇట్లా తీసేసుకొని మనం బాగా గట్టిగా పిండేసుకోవాలన్నమాట. మంచి పాలు వస్తాయి. ఇంకా మళ్ళీ నీళ్ళేసి మనం పెట్టకూడదు. ఫస్ట్ టైము తీసిన పాలనే మనం ఉపయోగించుకోవాలి. ఏ పాయసానికన్నా అన్ని పాయసాలు కూడా కొబ్బరి పాలు కూడా వేసుకోవచ్చు. మామూలు పాలు సగం, కొబ్బరి పాలు సగం వేసుకోవాలి, అంతే. బాగున్నాయి కదా పాలు, చూసారు కదా. బార్లీ సగం ఉడికిపోయినాయండి. ఇదిగో చూసారా ఎంత బాగా ఉడుకుతుందో. నానబెట్టుకున్నాం కదా, అందుకు అప్పుడు చాలా స్పీడ్గా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక గ్లాసు పాలు, మామూలు పాలు వేస్తున్నాను ఫస్ట్. ఈ పాలతో కూడా బాగా ఉడికిపోతే చాలా చాలా బాగుంటుంది. సగం లాస్ట్ వరకు కూడా మనం బెల్లం వేయకూడదు.
కొంచెం పక్కగా ఇలా మూత పెట్టుకుందాం. స్లోగా పొంగుద్ది, లేకపోతే ఫుల్గా మూత పెట్టకూడదు, కొంచెం వారంపుగా పెట్టుకోవాలి. చూసారా, బాగా ఉడికిపోతుంది. ఇవి ఇంకా తొందరగా ఉడికిపోవాలనుకుంటే మనకి కుక్కర్లో కూడా వేసుకోవచ్చు. కుక్కర్లో వేస్తే ఒక విజిల్ రానిస్తే చాలా బాగా ఉడుకుతుంది అన్నమాట. లో ఫ్లేమ్లో ఉడికిద్దాం. బాగా ఉడికిపోయింది బార్లీ పాయసం, సూపర్గా ఉంది. ఇంక ఇంతే. ఇప్పుడు మనం బెల్లం వేసేద్దాం దీంట్లో. బెల్లం కరిగిన తర్వాత మనం కొబ్బరి పాలు వేసుకోవచ్చు. చూసారు కదా, బార్లీ చాలా బాగా ఉడికిపోయినాయి, ఇలా మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు ఇంకా అన్నీ రెడీగా ఉన్నాయి కదా, వేసేద్దాం. లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. తగినంత బెల్లం పొడి వేసుకుందాం, చూసుకొని వేసుకుందాం. కొబ్బరి పాలు స్వీటు, అందులో మనము మిల్క్ మేడ్ కూడా కొంచెం వేసుకుంటాం కదా. లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంచెం సగ్గుబియ్యమైనా ఏ పాయసమైనా బెల్లం వేస్తే విరిగిపోతాయి కదా, అందుకని ఎక్కువసేపు ఉంచకూడదు. ఫస్ట్ మనము చిటికెడు సోడా ఉప్పు వేసుకోవాలి ఇందులో పాయసం చేసుకున్నప్పుడు, అప్పుడు విరగకుండా ఉంటాయన్నమాట పాలు. సగ్గుబియ్యంలో పాలు వేయగానే ఒక్కొక్కసారి విరిగిపోతాయి. ఇప్పుడు చూసారా, ఇప్పుడు బెల్లం కూడా అయిపోయింది కదా, ఇప్పుడు కొబ్బరి పాలు వేసేసుకుందాం. ఇందులో చూసారు కదా, మిల్క్ మేడ్ వేసుకుందామా ఒక స్పూను. ఇంకా సూపర్గా ఉంటుంది అన్నమాట టేస్ట్ అయితే. ఏ పాయసానికైనా స్వీట్ ఏది చేసుకున్నా, కేక్ చేసినా ఇది ఒక స్పూన్ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. స్వీట్గా ఉంటే చాలా బాగా టేస్టీగా ఉంటుంది అన్నమాట ఆ పాయసం. ఇది కదా. ఇప్పుడు మనం కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాం కదా, ఈ కొబ్బరి పాలని ఇందులో వేసేద్దాం. చిక్కగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కొబ్బరి పాలు పాయసం. కొబ్బరి పాలు, బార్లీ పాయసం ఇష్టం లేని వాళ్ళకు కూడా ఈ బార్లీతో పాయసం చేసిస్తే సూపర్గా తాగేస్తారనమాట. ఇట్లా పలచగా చేసుకొని పిల్లలకి వారానికి ఒక్కసారైనా కూడా మనం బార్లీది ఇవ్వాలన్నమాట. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. దీనికైతే ఫస్ట్ కొంచెం జీడిపప్పు ఇందులో వేసుకుందాము. డ్రై ఫ్రూట్స్, వేయించిన డ్రై ఫ్రూట్స్, యాలకుల పొడి కలిపేసి మనం చిన్న బౌల్లోకి మార్చేసుకుందాం. అంతే, రెడీ అయిపోయింది. చూసారా, చిక్కపడిపోద్ది. కొంచెం చల్లారేటప్పటికి చిక్కపడిపోద్ది అనమాట. ఇప్పుడే కదా బెల్లము కొబ్బరి పాలు వేసాము, అయినా ఇలాగే ఉండాలి, తాగడానికి ఈజీగా ఉంటుంది. చూసారుగా, బార్లీ పాయసం అయితే సూపర్గా రెడీ అయిపోయింది. మనం ఇంకా అన్నీ వేసేసాము. పై పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు కూడా సూపర్గా తాగేస్తారు. ఇట్లా పల్స్గా లిక్విడ్ లాగే ఉంటుంది ఇది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
బార్లీ కొబ్బరి పాయసం చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇక్కడ చేసేటప్పుడు అయితే నాకైతే గుమగుమలే, చాలా చాలా బాగుంటుంది. చాలా హెల్దీ కదా ఇదంతా. మనం సగ్గుబియ్యం ఇవన్నీ కూడా చాలా హెల్దీ. అప్పుడప్పుడు మనం ఇట్లా చేసుకొని తీసుకొని తింటూ ఉంటే పిల్లలకి ఇవ్వచ్చు, మన ఫ్రెండ్స్కి పెట్టుకోవచ్చు. ఏ అకేషన్ అయినా పండుగ అయినా మనం దీన్ని చేసుకోవచ్చు అన్నమాట. అన్ని పాయసాలలాగే బార్లీ పాయసం కూడా. ఇదేనండి ఈరోజు రెసిపీ, సూపర్ రెసిపీ. ఏదైతే మీరు అందరికీ కూడా ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వంటలతో మంచి మంచి ఇవి చేసి మీకు నేను చూపిస్తూ ఉంటాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, bye bye.